భ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు నేను నా బైక్ ఇద్దరం కూడా సిద్ధమై ఉదయాన్నే 6:30 కల్లా విజయవాడ నుంచి బయలుదేరాం. ఈ ప్రయాణం ఒకప్పుడు గుంటూరు జిల్లాలో, ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉన్న సత్తెనపల్లి పట్టణానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక మారుమూల పల్లెల్లో ఉన్న ఒక విశేష ఆలయాన్ని సందర్శించాలని చెప్పి. విశేష ఆలయం అని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంతకుముందు కూడా గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు మన ఈ క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అనేక పురాతన ఆలయాలు మారుమూల గ్రామాల్లో ఉన్న వాటిని పరిచయం చేయటం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలోనూ మీరు బస్సులోనో రైల్లోనో ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉంటే ప్రతి ఒక్క గ్రామంలోనూ ఒక ఆలయం కనపడుతూ ఉంటుంది. అవన్నీ ఆలయాలు కనపడతాయి, కానీ వాటిలో చాలా విశేష పురాతన నిర్మాణాలు ఉండే అవకాశం ఉంది. ఆ ఒక్క ఆధారాన్ని పట్టుకొని నేను చేస్తున్న ప్రయత్నం, ఈ సత్తెనపల్లికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఊరి పేరు వచ్చి లక్కరాజు గార్లపాడు. అసలు ఈ ఆలయం గురించి నాకు తెలియదు. చాలా కొన్ని వందల సార్లు నేను సత్తెనపల్లి మార్గంలో మాచర్ల అటు పక్కంతా వెళ్ళున్నాను, కానీ తెలియదు. ఈ ఆలయం గురించి ఒక మిత్రులు శ్రీ కృష్ణ చైతన్య గారిని ఈమని శ్రీ అగస్తేశ్వర స్వామి ఆలయంలో పనిచేసే అర్చకుల వారు మా ఒక గ్రూప్లో పెట్టున్నారు దీని గురించని. ఆ తర్వాత కొంతకాలానికి మరో మిత్రులు శ్రీ వేణుగోపాల్ గారని ఆయన కడపలో ఉంటారు. ఆయన ఒక వీడియో పంపించారు. ఇది చూడండి, విజయవాడ గుంటూరు మధ్యలో వచ్చే శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. కొత్తగా కట్టించారు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. నిర్వహణ కానీ ఆలయంలో విగ్రహం కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. అవకాశం ఉన్నాడు ఈ ఆలయాన్ని తప్పనిసరిగా వెళ్ళండి. ఎదురుగానే శ్రీ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. దానికి ఎదురుగా నేషనల్ హైవే పక్కనే ఈ ఆలయం ఉంటుంది. ఆ దూరంగా కనపడుతున్న ఆలయం జైన ఆలయం. ఇంకా కడప మిత్రులు శ్రీ వేణుగోపాల్ గారు కూడా ఈ వీడియో ఒకటి పంపించారు. ఆ తర్వాత అదే వీడియో నేనున్న అనేక ఆధ్యాత్మిక గ్రూపుల్లో తెగ వచ్చేసింది. చూసిన తర్వాత నేను ఒకసారి చెక్ చేసుకుని సత్తెనపల్లి చుట్టుపక్కల ఉన్న మిత్రులకి ఫోన్ చేసి అడిగితే అందరూ చెప్పారు, కానీ ఇలాంటి ఆలయం మాత్రం ఇక్కడ ఎక్కడా లేదు అని చెప్పారు. అప్పుడే అనుమానం వచ్చింది. సరే ఇక బయలుదేరదాంలే, పని ఉంది అటు పక్క ఎడ్రిగా అని చెప్పి బయలుదేరాను అనమాట. ఒకప్పుడు ఈ ప్రాంతం చూడండి, ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఇప్పటికీ కూడా ఎక్కువగా మనకి కమర్షియల్ క్రాప్స్ ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపార సంబంధిత, అంటే పొగాకు, పత్తి, మిర్చి, పసుపు ఇవే ఉంటాయి. ఇక్కడితోటి గుంటూరు జిల్లా పూర్తయింది. పల్నాడు జిల్లాలోకి ప్రవేశించాం మనం. పల్నాడు జిల్లాలో ప్రవేశించిన ఎంబడే కంటెపూడి అని ఒక ఊరు వస్తుంది మనకి, రోడ్డు పక్కనే ఎడం పక్కన చూడండి. ఏనాడో ఏ రాజులు కట్టించారో ఏ జమీందారులు కట్టించారో తెలియదు, కానీ చిన్న గుట్ట మీద ఒక ఆలయం కనపడుతుంది. చూడండి, చాలా అద్భుతంగా అనిపించింది నాకు. సార్ దర్శనం చేసుకుందామని వెళ్ళాను. శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారు కొలువైనటువంటి ఈ ఆలయం. మెట్లు కూడా చూసారా, కొండ మీద రాతి మీదే చెక్కారు వీటిని, విడిగా కట్టలేదు.
ఇది పడమటి వైపు నుంచి ప్రవేశం. తూర్పు వైపున మామూలుగా కొత్తగా మెట్లు ఈ మధ్య నిర్మించారు. ఇవి చూడండి, ఆలయం ఎంత చక్కగా ఉంది, శోభాయమానంగా ఉంది. అందులో చల్లటి గాలి, పచ్చటి పరిసరాలు, ప్రశాంత వాతావరణంలో కొంతమంది అయ్యప్పలు అక్కడ ఆలయంలో ఉంటున్నట్టుగా ఉన్నారు, వారి పీఠం అది పెట్టుకొని. ఇక్కడ ధ్వజస్తంభం, పక్కన అర్ధనారీశ్వర స్వామి, ఈ పక్కన ఆ గుట్టకి ఇటుపక్క అటుపక్క కూడా చెరువు కనపడుతుంది. చూడండి, పెద్ద చెరువు. జలం జీవం, దాన్ని భావితరాలకు మనం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదండి, ఇటుపక్క ఒక చెరువు, అటుపక్క ఒక చెరువు మధ్యలోనే గుట్ట ఉంది, గుట్ట మీద నిర్మించారు. అటుపక్క చెరువు మూసేసి దారి ఏర్పాటు చేశారనమాట రెండు పక్కల. ఇక్కడ విశేషం ఏంటంటే అనేక నాగశిల్పాలు కనపడతాయి. ఇక్కడ ఎదురుగా ధ్వజస్తంభం కింద కనపడుతుంది కూడా నాగశిల్పం, అర్ధనారీశ్వర స్వామి. ఇక ఈ ఆలయంలో 3 సన్నిధులు ఉన్నాయి. ఒకటి శ్రీ వినాయకుడు, రెండవది అమ్మవారు శ్రీ భ్రమరాంబాదేవి, మధ్యలో ఉన్న సన్నిధిలో శ్రీ మల్లికార్జున స్వామి వారు వర్తులాకార పానువట్టం మీద ప్రత్యేకమైనటువంటి, నేను చాలా బ్రహ్మసూత్రం శివలింగాన్ని సందర్శించుకునే భాగ్యం పొందాను, కానీ ఇక్కడ మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంది. ఇక్కడ ఉన్న బ్రహ్మసూత్రం కూడా చాలా పురాతన ఆలయం, ఇది అనుమానం లేదు. ఎందుకంటే ఇది ఎప్పుడు ఏనాడో రాజులో జమీందారులు కట్టించుంటారు చాలా సంవత్సరాల క్రితం. ఆ రకంగా ప్రస్తుతం ఈ కొన్ని కొన్ని మార్పులు చేరి ఇవన్నీ జరిగినాయి. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు, చాలా బాగుంది ఆలయం కూడాను. ఇక ఆలయం వెలుపల కూడా మనకి రుద్రాంశ సంభూతులైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి సన్నిధి ఉంది. ఆ పక్కనే ధ్యానంలో ఉన్న ధ్యాన యోగి లేదా ఆది యోగ అనాలేమో పరమేశ్వరుణ్ణి, ఆయన విగ్రహం కూడా మనకి ఇక్కడ కనపడుతుంది. చిన్న గుట్ట మీద చాలా చక్కటి ప్రశాంత వాతావరణంలో ఆహ్లాదకరమైనటువంటి పరిసరాలు, చక్కటి దైవ దర్శనం, అది కూడా ప్రత్యేకమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాన్ని దర్శించుకోవటం ఉదయాన్నే కార్తీక మాసంలో భగవంతుడు ప్రసాదించిన అనుగ్రహంగా భావిస్తూ దండం పెట్టుకొని ఇంకా అక్కడి నుంచి ముందుకు కదిలాను. చెప్పాను కదా ఇందాక నాగప్రతిష్టలు కనపడతాయి చూడండి, చాలా నాగప్రతిష్టలు కనపడతాయి. ఇవన్నీ కూడా చాలా పురాతనమైనటువంటి ఈ మధ్యకాలంలో వేసిన నాగప్రతిష్టలు మాత్రం కావు. ఇక కొంచెం ముందుకు వెళ్తే కొత్తగా ఈ మధ్య ఈ ప్రాంతంలో వరి కూడా వేస్తున్నారట. చూడండి, వరి చేలు కూడా పచ్చగా ఉన్నాయి. సరే, ఇక ఈ ఆలయం గురించి చెప్పాలి అంటే ఇది సుమారు ఈ లక్కరాజు గార్లపాడు అనే గ్రామం ఒకప్పుడు ఇది బ్రాహ్మణ అగ్రహారం అంట. దారి అంత గొప్పగా లేదు, అలానే వెళ్ళిపోయాను. మోటార్ సైకిల్ మీద ఇబ్బంది ఏం కలగలేదు, దారి అసలు అంటూ లేదు, రాళ్ళు కంకర అంతా గందరగోళంగా ఉంది రోడ్డు కూడాను, అలానే వెళ్ళిపోయాను. ఈ లక్కరాజు గార్లపాడు గతంలో ఒక బ్రాహ్మణ అగ్రహారం. ఇక్కడి నుంచి చాలామంది బ్రాహ్మలే ఉండేవారంట, తరలిపోయారు వారంతా. ఈ దారిలో చూడండి, పొలాల మధ్యలో ఆంజనాసుతుడిని ఎవరో ప్రతిష్ఠించారు చిన్న గట్టు మీద ప్రత్యేకంగా నిర్మించి మరి మెట్లు అవి ఉన్నాయి. చాలా ఆనందం అనిపించింది అది చూడండి ఒకసారి. ఇదండి మాటల్లోనే గార్లపాడు వచ్చేసాం.
ఈ గ్రామం చెప్పాను కదా, బ్రాహ్మణ అగ్రహారం. ఇక్కడ ఈ ఆలయం సుమారు 500 సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా తెలుస్తుంది. 500 సంవత్సరాలకు పూర్వమే విజయనగర రాజుల కాలంలో. ఇక్కడ ఇంకో విషయం చూడండి, ఇది ఆలయం మనం చూసిన వీడియోలోకి ప్రత్యక్షంగా మనకు కనపడుతున్న ఈ ఆలయాన్ని చూస్తే ఎంత వ్యత్యాసం ఉందో కనపడుతుంది. అది వారు ఆ వీడియో చేసిన వారు వారి లైక్స్ కోసం, దానికోసం, వ్యూవర్షిప్ కోసం చేసిన ప్రయత్నంలా ఉంది. ఆలయం అయితే చాలా దీనావస్థలో ఉందనే చెప్పాలి, శిథిలావస్థ ఒక రకంగా చెప్పాలి అంటే. ఇక ఈ ఆలయం 500 సంవత్సరాలకు పూర్వం విజయనగర రాజుల కాలంలో నిర్మించబడినట్టుగా తెలుస్తుంది. ప్రాంగణంలో కొన్ని శిథిల శిల్పాలు, గరుత్మంతుడు, అమ్మవారు, ఇలా రకరకాల శిల్పాలు కనపడుతున్నాయి. ఇక్కడ ఒక పక్కనే వెంకటేశ్వర స్వామి లేదా విష్ణుమూర్తి అనాలి, వెంకటేశ్వర స్వామి కాదు, ఇది విష్ణుమూర్తి విగ్రహం. ఆ పక్కనే హనుమంతుడి విగ్రహం కూడా శిథిలావస్థలో ఉన్నవే కనపడతాయి మనకి. ఇక ఈ ఆలయం ఎత్తైన రాజగోపురం ఏ ఉండవు, ఒక మూల మాత్రం మనకి పడమర ముఖంగా ఉంటుంది. ఈ ఆలయం పడమర ముఖంగా ఉన్నప్పుడు ఈ వాయువ్యంలో ఒక కళ్యాణ మండపం కనపడుతుంది. ధ్వజస్తంభం కింద చిన్న విగ్రహ రూపంలో ఈ ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తారు. చూడండి, పైనున్న ఆది శేషు మీద శయనించినటువంటి శ్రీ మహావిష్ణువు, పక్కన నారదుడు. ఇంకా కొన్ని శిల్పాలు కూడా గుర్తించలేనంతగా పాడైపోయినాయి. బాగున్నదల్లా ఏమిట్రా అంటే విమాన గోపురం మాత్రమే. ఇది ప్రవేశ ద్వారం. దీని నుంచి మనం లోపలికి వెళ్తూ ఉంటే మనకి ఎదురుగా ధ్వజస్తంభం కనపడుతుంది. ధ్వజస్తంభానికి కార్తీక మాస సందర్భంగా ఆకాశ దీపం పెడతానికి కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత పురాతనమైనటువంటి ఆలయం ఇది. ఇక ఈ ఆలయాన్ని మనకు తెలిసినంత వరకు విజయనగర రాజుల కాలంలో నిర్మించబడినట్టు తెలుస్తుంది. ఇంకొక రెండు విషయాలు చెప్పాలి ఇక్కడ. ఈ ఆలయం, ఈ ఊరు శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో ఉన్న అష్టదిగ్గజాల్లో ఒకరు, వికట కవిగా పేరు పొందినటువంటి శ్రీ తెనాలి రామకృష్ణ గారి సొంత ఊరు. వారి ఇంటి పేరు కూడా గార్లపాడే. ఇక్కడ ఒక శాసనం ఉంది. ఆ శాసనం శ్రీ తెనాలి రామకృష్ణ కవి వేయించారని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే దాంట్లో వారి తండ్రి అయినటువంటి కీర్తిశేషులు శ్రీ రామయ్య గారి పేరు కూడా ఉదహరించబడింది. ఇది వారి స్వగ్రామం కనుక ఈ ఆలయాన్ని వారే నిర్మింపజేసినట్టుగా మనం భావించుకోవచ్చు, తెనాలి రామకృష్ణ కవి. ఇక ఇంకొక విషయం ఏం చెప్పాలంటే 200 సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో విగ్రహం అంటూ ఏమీ లేదుట. ఈ విగ్రహం ఏమైపోయిందంటే పరాయి పాలకుల కాలంలో విగ్రహం ధ్వంసం అయిపోతుందన్న ఒకే ఒక భయంతో విగ్రహాన్ని ఎక్కడో దాచిపెట్టారు గ్రామస్తులు. కాలం గడిచిపోయింది, ఎవరికీ తెలియలా. కొంతకాలానికి సుమారు 175-200 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో తీవ్రమైనటువంటి నీటి కరువు ఏర్పడి ప్రజలు మంచినీటి కోసం ఊరంతా చుట్టుపక్కలంతా గొయ్యిలు తవ్వుతూ ఉన్నారు. గొయ్యిలు తవ్వుతున్నప్పుడు ఒక చోట గోతిలో ఈ విగ్రహం లభించింది.
అప్పుడు చూసి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి మళ్ళా ఇదే ఆలయంలో ప్రతిష్ఠించారు. అదేవిధంగా అదే త్రవ్వకాలలో ఇది తెనాలి రామకృష్ణ కవి వేయించినటువంటి శాసనం. అదే త్రవ్వకాలలో ఒక అంజనాసుతుని విగ్రహం కూడా బయటపడింది. దాన్ని కూడా ఆలయంలోనే ప్రతిష్ఠించారు, ఆ విగ్రహాన్ని కూడాను. ఇక్కడ ఉన్న అద్భుతం ఏంటంటే ఆలయం పురాతనమైంది, దీనావస్థలో ఉంది. కాకపోతే లోపల కొలువైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి పట్టాభిరాముడు అంటారు. ఎందుకంటే చాలా అత్యంత అరుదైన, సుమారుగా నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా కూడా ఇలాంటి ఆలయం లేదు. ఈ ఆటో వెనక పక్కున్న చెట్టున్న చోట బొడ్డురాయి ఉందట. ఆ బొడ్డురాయి దగ్గరే రామకృష్ణ కవి వారి ఇల్లు ఉండేదని చెప్తారు. ఇందాక చెప్పిన శిథిలాలు లభించినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇది కూడా విజయనగర రాజుల కాలం నాటి చెక్కడమే, ఆనాటి శిల్పమే ఇది కూడాను. ఎందుకంటే ఈ రకమైనటువంటివన్నీ శ్రీ వ్యాసరాయల వారే ప్రతిష్ఠించారు. చెప్పాను కదా ఆలయం ఎంత దీనావస్థలో ఉందో చూడండి. ముఖమండపానికి సరివి బాదులు పెట్టి ఆపారు కూలిపోకుండా. చాలా బాధేస్తుంది ఇలాంటి పురాతన ఆలయాన్ని ఇలాంటి దుస్థితిలో చూస్తున్నప్పుడు. ఇక మనం లోపలికి వెళ్తే చిన్న అర్ధమండపం, ఆ తర్వాత గర్భాలయం. గర్భాలయంలో నయన మనోహరంగా శ్రీ పట్టాభిరాములు వారు దర్శనమిస్తారు. ఏంటంటే ఇక్కడ విశేషం మనకి చెప్పాలి అంటే, మనం భారతదేశంలో కాదు ప్రపంచంలో మరెక్కడా చూడని ఒక అద్వితీయమైనటువంటి విగ్రహాన్ని ఇక్కడ చూడబోతున్నాం. ఒకే విగ్రహంలో దశరథ తనయులు నలుగురు, అంటే శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, అదేవిధంగా జనకరాజపుత్రి జానకి, అంజనా తనయుడు ఆంజనేయుడు, వినుతాపుత్రుడు గరుత్మంతుడు ఒకే విగ్రహంలో కనపడతాం. చూడండి, ఆయన అక్కడ బట్ట తొలగించి చూపిస్తున్నారు. ఇటుపక్క ఆ గరుత్మంతుడు ఉంటాడు, ఇటుపక్క ఆంజనేయుడు ఉంటాడు. ఇక్కడ చూడండి ఛత్రం, ఇవన్నీ కూడా కనపడతాయి. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఇది శ్రీరామచంద్రుని పట్టాభిషేక సమయంలో ఒక మనం గ్రూప్ ఫోటోలు తీయించుకున్నట్లుగా ఇలా అన్నదమ్ములు నలుగురు, సీతాస్వాధి, అదేవిధంగా హనుమంతుడు, గరుత్మంతుడు ఉన్నటువంటి ఒక రూపాన్ని శిల్పి ఊహించి చెక్కినట్టుగా తెలుస్తుంది. ఈ విగ్రహం సుమారుగా 2000 సంవత్సరాల నాటిదిగా చెప్తారు. చాలా అరుదైన విగ్రహం. ఇలాంటి విగ్రహం మనకి ఎక్కడా కనపడదు.
విశేషాలు నాకు చెప్పగలరా?
అర్చకుల వారి నుండి విషయాలు తెలుసు.
ఈ ఆలయం వచ్చేసి 2000, ఈ విగ్రహం వచ్చేసరికి 2000 సంవత్సరాల క్రితం అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తుగా విన్నాము. ఈ విగ్రహం వచ్చేసరికి సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, కుడివైపు పాదాల దగ్గర ఆంజనేయ స్వామి వారు, ఎడమ వైపు పాదాల దగ్గర గరుత్మంతుల వారు, ఏకశిలా విగ్రహంగా ఈ విగ్రహం ఉన్నది.
ఊర్లోకి ఒక చుక్క మంచినీళ్ళు కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడా లేవు. ఈ గ్రామం మొత్తానికి మంచినీళ్ళు అనేవి లేవు. 170 అంటే 100 నుంచి 170 సంవత్సరాల క్రితం ఊరు చుట్టూరు బావులు తవ్వుతూ ఉండగా మొత్తం ఉప్పు నీటి జలే పడిందట. ఈ ఊరికి ఆగ్నేయ మూలంగా ఉన్నది బావి దగ్గర 50 అడుగులు ఆ బావి తీసినా సరే నీరు ఒక చుక్క కూడా రాలేదు. అంతటా ఉప్పు నీళ్ళు జలపడింది. అక్కడ మాత్రం ఒక్క చుక్క కూడా జలపడలేదు. చిరాకు వచ్చేసి పని వాళ్ళు ఆ గడ్డల్లోనూ బార్లు అవన్నీ ఉంటాయి కదా, విసిరేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతూ ఉండగా ఆ పార వెళ్ళి విగ్రహానికి తగిలిందట.
ఓ!
విగ్రహానికి తగిలి ఆ విసిరిన కూలి వారి కళ్ళు పోయినాయట. అది చూసేసి గ్రామస్తులు అందరూ కూడా భయపడిపోయి అక్కడ ఏదో ఉన్నదని చెప్పేసి అందరూ వచ్చి జాగ్రత్తగా చుట్టూరు తీయగా ఈ విగ్రహం బయటపడింది
ఓకే. 150 సంవత్సరాల క్రితం.
క్రితం.
ఆ!
అప్పుడున్న పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఇది ఇప్పటి విగ్రహం కాదయ్యా, ఇది వేల వేల సంవత్సరాల క్రితంది అని చెప్పారు.
హ్మ్.
అలాగే ఉంది చెప్తే 170 అనేది మినిమం, 150 నుంచి 175 అనేది విధంగా తెలుస్తుంది. అప్పుడు ఈ విగ్రహం తీస్తుండగా విగ్రహం కింద నుండి పాదపట్టం దగ్గర ఉన్న బొడుపు నుంచి మంచినీళ్ళు జడ వచ్చింది.
ఓహ్!
ఈ ఊరికి ఉన్నదల్లా ఆ ఒక్క మంచినీళ్ళ బావే ఉంది. ఈ ఊర్లో ఉన్న ఇప్పుడుంటున్న వాటర్ ప్లాంట్స్ అన్ని కూడా ఆ బావి నుంచి వాటర్ తీసుకుంటున్నాయి.
అచ్చా! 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 అచ్చా!
ఇప్పుడున్న పరిస్థితులు అవి.
ఇప్పుడు బయట ఒక శాసనం ఉంది గదా! ఆ శాసనం నాలుగు వివరాలు చెప్పగలరా స్వామి?
ఆ శాసనం తెనాలి రామకృష్ణుల వారు వాళ్ళ నాన్నగారి పేరు మీదుగా రాయించారని చెప్పేసి అక్కడ ఉన్నది. వాళ్ళ నాన్నగారి పేరు అవి రాసి ఉన్నవి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో తన గ్రామానికి వచ్చి ఈ గుడిని ఇలా చూసేసి ఈ మందిరాన్ని ఇంకొంచెం వైభవంగా చేద్దాం కదా అని చెప్పేసి ఒక పెద్ద మందిరంగా కట్టించుకున్నారు. తరువాత కాలంలో వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు అనేసి ఆయన ఈ అమరావతి మండలం ఆయన జమీందారుగా ఉన్నప్పుడు ఈ 108 ఆలయాలు కట్టిస్తూ ఆ 108 ఆలయాలు ఇదొక ఆలయంగా ఇంత పెద్ద విగ్రహంగా కట్టించారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు.
హ్మ్. అచ్చా! అచ్చా! హ్మ్. అచ్చా! అచ్చా! మీరు ఎన్ని తరాలు బట్టి ఇక్కడ అర్చకుల కింద పనిచేస్తున్నారు స్వామి?
ఇది నాది 4వ తరం.
ఆహా!
మా పెదనాన్నగారు నేను, పెదనాన్నగారు 3వ తరం, నాది 4వ తరం.
అచ్చా! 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 సో, ఇంకా విశేషాలు ఏమైనా చెప్పగలరా స్వామి? ఇక్కడ జరిగే ఉత్సవాలు ఏమన్నా?
ఇక్కడ జరిగే ఉత్సవాలు శ్రీరామనవమి కళ్యాణము 16 రోజులు కూడా 16 రోజుల పండుగలు ఉంజల సేవలు జరుగుతాయి. తర్వాత వచ్చేసరికి దసరా 9 రోజులు ఇక్కడ కొత్తగా బతుకమ్మ ఉత్సవాలు చేసుకుంటున్నాం. కానీ దసరా ఒక్కరోజే కార్యక్రమం జరుగుతుంది, బారువేట ఉత్సవం జరుగుతుంది.
ఓహో!
తర్వాత వచ్చేసరికి కార్తీక మాసం కూడా నార్మల్గా జరుగుతుంది. ఈ మధ్యన కొత్తగా సహస్ర దీపాలంకరణ సేవలు అనేది అలవాటు చేశాము.
అచ్చా!
ధనుర్మాసం నెల రోజులు కూడా సంక్రాంతి నెల అని చెప్పేసి జరుగుతుంది.
అచ్చా! అచ్చా! చాలా సంతోషం స్వామి. చాలా సంతోషం. ధన్యవాదాలు. ఈ విశేషాలు తెలిపిన శ్రీ వేదాద్రి గారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుందాం. ఆలయ దీనావస్థలో ఉంది. ఏమన్నా మన వంతు సహాయం అందిద్దామనుకున్న వారు నా నెంబర్ పెట్టున్నాను, నాకు సంప్రదించగలరు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.